హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే varalakshmi Vratam రోజు ముతైదువులకి వాయనం ఏ విధంగా ఇవ్వాలి అనేది అయితే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా ముత్తైదుల్లోని మనం ఇంటికి పిలుస్తాం కదండి. పిలిచిన తర్వాత వాళ్ళు ఇంటికి రావడంతో వాళ్ళకి పెట్టుకోవడానికి కుంకుమ, ఇంకా అలాగే గంధము, కాళ్ళకైతే పసుపు మనమే రాయాలండి. ఇంకా వాళ్ళని అమ్మవారి స్వరూపంగా అయితే భావించాలి. ఇంకా వాళ్ళకి పసుపు, కుంకుమ, గంధము ఇచ్చిన తర్వాత వాళ్ళని కొంగు చాపమని చెప్పి ఇక ఒక జాకెట్ ముక్క, రెండు తాంబూలాలు, ఇక అదేవిధంగా ఒక పసుపు కొమ్ము, పసుపు కుంకుమ, ఒక కాయిన్ కూడా పెట్టాలండి. అదేవిధంగా వాళ్ళు పెట్టుకోవడానికి పూలు, తమలపాకుపై అయితే రెండు వక్కలు కూడా పెట్టాలి. ఇంకా అదేవిధంగా ఒక పండు, ఏదైనా మీ దగ్గర ఉన్న పండు, యాపిల్ ఉంటే రెండు పెట్టండి, లేదంటే ఇక ఈ విధంగా అయితే ఒక యాపిల్ కానీ రెండు బనానాస్ కానీ పెట్టాలి. గాజులు కూడా ఇవ్వాలి తాంబూలంలో. ఇంకా ఈ విధంగా అయితే ఇవ్వాలండి ముత్తైదులు వచ్చినప్పుడు. ఇంకా వాళ్ళకి వాయనం ఇచ్చేటప్పుడు మనం ఇచ్చేవాళ్ళం మన సైడ్ ఉండాలి, తమలపాకు కాడలు. ఇంకా ఈ విధంగా అయితే ఇంకా అన్ని తాంబూలాలు అయితే సర్ది పెట్టుకున్నామండి వాయనంగా ఇవ్వడానికి ముత్తైదులకి. ఇక మనం ముతైదువులకి వాయనం ఇచ్చేటప్పుడు మనం ఇచ్చేవాళ్ళం ఇస్తినమ్మ వాయనం అని చెప్పాలి, తీసుకునే వాళ్ళు పుచ్చుకుంటినమ్మ వాయనం అని చెప్పాలి. Thanks for watching.